విద్యార్థులందరికీ నమస్కారము. ఈరోజు మనము 10వ తరగతి తెలుగు నూతన పాఠ్యపుస్తకంలోని 6వ పాఠమైన ప్రకృతి సందేశం పాఠం గురించి తెలుసుకుందాం. చదవండి, ఆలోచించి చెప్పండి. కోడి కుంపటి దింపుకుని పిల్లలను పిలిచి కొసరి గింజయ లేరుకొనుట నేర్పు. ఈని ఈనకమున్నే మృగభామ పిల్లకు వెనువెంట చెంగులు బెట్ట నేర్పు. ముందుబుట్టిన తీవె పందిరి కెగబ్రాకి పసి తీవ్యకు వెంటబ్రాక నేర్పు. నడువ నేర్చిన బిడ్డ బుడత తమ్ముని బ్రేమ నడుగులో నడుగు లేయంగా నేర్పు. ప్రకృతి సర్వంబు నీ గురుత్వము నందు లీనమై యున్నయది నీవు లేని సీమ. దీపమెత్తని వ్యర్థ మందిరము సుమ్మి ప్రాభవంబోయి నీ నోటి వాక్యమునకు. ప్రశ్నలు. 1. పై పద్యంలో కవి దేని గురించి చెబుతున్నారు? 2. ప్రకృతి ద్వారా మనం ఏ ఏ విషయాలు నేర్చుకోవచ్చు? 3. విశ్వానికి గురువుగా దేనిని భావిస్తాము? ఉద్దేశం. ప్రకృతి మానవునికి చక్కని పాఠశాల. అనాదిగా మానవుడు ప్రకృతి నుంచి ఎంతో నేర్చుకున్నాడు, నేటికి నేర్చుకుంటున్నాడు. ప్రకృతిలోని చెట్టు, పుట్ట ఇలా ప్రతిదీ మనిషికి ఎన్నో సందేశాలనిస్తుంది. వాటిని విద్యార్థులకు తెలియజేయడం, ప్రకృతిని కాపాడుకోవాలని చెప్పడమే ఈ పాఠం ఉద్దేశం. కవి పరిచయం. అభ్యుదయ కవిగా, రచయితగా పేరుగాంచిన వైసి వి రెడ్డి పూర్తి పేరు యమ్మనూరు చినవెంకట రెడ్డి. ఈయన కడప జిల్లాలో బోనాల గ్రామంలో జన్మించారు. లక్ష్మమ్మ, కొండారెడ్డి వీరి తల్లిదండ్రులు. వీరి రచనల్లో ముఖ్యమైనవి తొలకరి చినుకులు, మేనక, రంభ, సింధూర రేఖ, దక్షిణానిలయం, వైజయంతి, పారిజాత మొదలైన కావ్యాలు. గట్టిగింజలు కథల సంపుటి రచించారు. ప్రస్తుత పాఠ్యభాగం వీరి సమగ్ర సాహిత్యం నుండి స్వీకరించబడింది. ప్రక్రియ గేయం. గేయ కవిత పాడడానికి, లయబద్ధంగా చదవడానికి వీలైనది. గేయంలో లేదా గేయ కవితలో శబ్ద సంబంధమైన లయ ఉంటుంది. అందువల్ల గానయోగ్యంగా ఉంటుంది. గేయంలో మాత్రాగణాలుంటాయి. దీనిలో ఏ వస్తువునైనా వర్ణించి చెప్పవచ్చు. గిరిధరీముకుర కందర సరోవరములను అరవిచ్చు విరుల సంబరమైన తుమ్మెదలు వాసంతవేళ విభ్రమ కంచుకితమైన సహకార మంజరీ సహకారములు పికము లందించే సందేశముల్ సంస్కృతి సదన మంజులగానముల్ ఆవేశగమనలై ఆలింగనము సేసే గిరి శిఖరముల సుందర మేఘమాలికలు కొండ కోనలలోన నిండుగా పుష్పించి అల్లిబిల్లిగా చెట్లనల్లుకొన్న లతాలి అనుశాసనము లిచ్చెరా మధురమౌ ఐక్యతను కాంక్షించెరా గగనకాంతకు వింతకాంతి కన్నుల నింపి పసరురెక్కల విప్పు వలరాజు తేజీలు గుసగుసలతో కొమ్మ కొమ్మపై నివసించి ముక్కులానించు లకుముకి పిట్ట దంపతులు అనురాగ సందేశముల్ ప్రజలకై అందించే సాకూతముల్. జరఠారుణ చెవులు కరిగిపోయేడి వేళ పురివిప్పి నాట్యముల్ పోహలించెడి నెమ్మి పైనుండి మలకలై పారు సెలకన్నెలకు ఆటపాటల నేర్పు అలసమౌ తెమ్మెరలు. సమయ దీక్షల నిచ్చెను స్వేచ్ఛకై సమత మమతల దెచ్చెను. కష్టపడి నష్టపడి కలసికట్టుగా నడచి తిండిగింజల తెచ్చితీరు చీమలబారు. పువ్వు పువ్వున వ్రాలి పూదేనెలందెచ్చి పొరుగువారికి పంచిపోవు తేనీగలి. క్రమశిక్షణల నిచ్చెను దీక్షతో కలసి నడువగా చెప్పెను. కొండ నెత్తాలలో కోనలోతులలోన ప్రభవించి పుంజుకుని పల్లవించిన కావి ఒక కొమ్మలో పుట్టి ఒక రెమ్మలో విడిగి అందాల చిందించు అరవిరుల నెత్తావి కదిలిపోయెను కవితలై మానవుల గతికి చక్కని బాటలై సర్వులకు అనురాగసారమందింపగా మతములన్నీయూ ఒక్క మమతకై పుట్టినవి. కుటిలబుద్ధులు కొందరిటుబల్కి అటుబల్కి సమరాలు కల్పించి చంపినారిది వరకు సాగిపోయిన జిత్తులు ఇకపైన సాగనీయము ఎత్తులు. నింగిపై జీరాడు నీలినీడలలోన గాలిలో అందాలు కలబోయు పక్షులకు రేయనక పగలనక కాయకష్టము జేయు కార్మికులు కర్షకులు కలిసి పలికిరి నేడు సమతకై పోరాడగా ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా. భావం: పర్వత సానువుల్లోని అద్దాల వంటి నిర్మలమైన సరస్సులలో విచ్చుకుంటున్న తామరలు తుమ్మెదలకు సంతోషాలను పంచుతున్నాయి. వసంతకాలంలో ఆశగా తిరుగుతున్న కోకిలలకు మామిడి చెట్లు లేత మావి చిగురులను అందిస్తున్నాయి. ఇవి ఒకరికొకరు సహకరించుకోవడమే మన సంస్కృతి అనే గొప్ప సందేశాన్ని ఇస్తున్నాయి. ఆకాశంలో తమని తాము మరచి తిరుగుతున్న అందమైన మేఘాలు పర్వత శిఖరాలను కౌగిలించుకుంటున్నాయి. కొండకోనలలో నిండుగా పూలు పూచిన తీగలు చెట్లను అల్లుకుంటున్నాయి. ఇవి మానవులంతా ఐకమత్యంతో ఉండాలని గొప్ప ఉపదేశాన్ని ఇస్తున్నాయి. మన్మధుడి వాహనమైన రామచిలుకలు తమ ఆకుపచ్చని రెక్కలు విప్పి ఎగురుతూ ఆకాశమనే స్త్రీ కన్నులలో కాంతి నింపుతున్నాయి. అన్యోన్యమైన లకుముకి పిట్టల జంట అనురాగంతో గుసగుసలాడుతూ కొమ్ములపై నివసిస్తున్నాయి. ఇవి పరస్పరం ప్రేమానురాగాలతో జీవించాలని ప్రజలకు సందేశాన్ని ఇస్తున్నాయి. మబ్బు పట్టిన వేళ ఆనందంతో నెమలి పురివిప్పి నాట్యమాడుతున్నాయి. కొండలపై నుండి దూకుతూ మలుపులు తిరుగుతూ వయ్యారంగా సాగే సెలయేటి కన్నెలకు చిరుగాలులు ఆటపాటలు నేర్పుతున్నాయి.
ఇవి ఈ మనుషులంతా స్వేచ్ఛ, సమత, మమతలతో సాగిపోవాలని సందేశాన్నిస్తున్నాయి. ఎన్నో కష్టనష్టాలకు ఓర్చి చీమలు కలిసికట్టుగా తిండిగింజలను సేకరిస్తున్నాయి. తేనెటీగలు ప్రతి పువ్వు నుండి తేనెను సేకరించి కూడపెట్టి ఇతరులకు పంచుతాయి. ఇవి క్రమశిక్షణ, కలిసికట్టుగా ఉండాలని మానవాళికి చెబుతున్నాయి. కొండల మధ్యలోయలలో పుట్టి వ్యాపిస్తున్న ఎర్రని కాంతి కొమ్మలలో, రెమ్మలలో అందాలు చిందిస్తూ అరవిరిసిన పువ్వుల సువాసన ఒక కవితలా సాగిపోతూ మానవుల జీవన గమనానికి చక్కటి దారులను చూపిస్తున్నాయి. ప్రజలందరికీ ప్రేమానురాగాలను పంచడానికే మతాలన్నీ పుట్టాయి. కాని కొందరు కుటిల బుద్ధితో మత గ్రంథాలు చెప్పే విషయాలకు వక్రభాష్యాలు చెప్పి ఎన్నో ఎత్తులు జిత్తులు వేసి మతాల మధ్య చిచ్చుపెట్టి ఎందరి చావులకో కారణమైనారు. ఇలాంటివి ఇక్కడ ఇక మీదట సాగవు, జరగవు. ఆకాశంలో నీలిమేఘాల కింద అందంగా ఎగిరే పక్షులు, రాత్రనక పగలనక కష్టపడే కార్మికులు, కర్షకులు కలిసి ఈ ప్రపంచంలో సమానత్వం సాధించాలని, శాంతి సౌఖ్యాలను నెలకొల్పాలని కోరుతున్నారు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.